అందరికీ నమస్తే అండి. 2024లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు రాజకీయంగా ఒక రకంగా పాతాళానికి తొక్కేశారు. సో మళ్ళీ ఆ పార్టీ పైకి రావడం కష్టమే ఇప్పట్లో. ప్రజాగ్రహం, ఎందుకంటే ఆ పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు వాళ్ళు చేసిన నేరాలు, ఘోరాలు, పాపాలు, కక్ష సాధింపులు, ప్రతీకారాలు, పగ, ద్వేషం, విషం అలా నింపారు కాబట్టి అన్ని రకాలుగా రాష్ట్రాన్ని దెబ్బతీశారు కాబట్టి మరి ఆ గాయాల నుంచి ప్రజలు మంచిని కోరుకొని పాజిటివ్ వైపు అడుగులు వేయాలని కూటమి ఓట్లేశారు. సో మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? అక్కడక్కడ కొన్ని కొన్ని జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళకు మించి వీళ్ళు అక్కడక్కడ కొన్ని కొన్ని చేస్తూనే ఉన్నారు. అక్కడక్కడ వైసీపీకి మించి దౌర్జన్యాలు, తప్పులు, అవినీతి వ్యవహారాలు చేస్తూనే ఉన్నారు. కాకపోతే ఒక రాష్ట్రం మొత్తాన్ని తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనతో పోలిస్తే ఈ పరిపాలన, కూటమి పరిపాలన బెటర్. జగన్మోహన్ రెడ్డి గారి సీఎంగా కంటే చంద్రబాబు గారి సీఎంగా చాలా రెట్లు బెటర్. ఒకవైపు సంక్షేమం ఉంది, మరోవైపు అభివృద్ధి ఉంది, ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, రాజధాని కడుతున్నారు, నిర్మాణాలు జరుగుతున్నాయి. గతంలో కూల్చివేతలు ఉంటే ఇప్పుడు నిర్మిస్తున్నారు. గతంలో పగ ప్రతీకారాలు ఉంటే ఇప్పుడు పాజిటివ్గా సానుకూల దృక్పథంతో పరిపాలన ఉంది. గతం కంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు కూడా మెరుగయ్యాయి, అభివృద్ధి జరుగుతుంది, రోడ్లు అయి పడుతున్నాయి. అయితే ఇక్కడ జరుగుతున్నది అంతా కూడా కొంతమంది ఎమ్మెల్యేలు అండ్ కొంతమంది మంత్రుల అధికార దుర్వినియోగమే. అదొక్కటే అడ్డుకట్ట కూటమి ప్రభుత్వానికి. దాన్ని అధిగమిస్తే ఇంక తిరుగుండదేమో అనిపిస్తుంది. మంత్రుల్లో కూడా కొంతమంది అధికార దుర్వినియోగానికి, కళ్ళెదురుగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. ఉదాహరణకు మంత్రి సంధ్యారాణి గారు. మంత్రి సంధ్యారాణి గారి దగ్గర OSD ఉన్నారు, PRO ఉన్నారు, అఫీషియల్ PA ఉన్నారు అండ్ ప్రైవేట్ PA ఉన్నారు. ప్రైవేట్ PA Satish Kumar అనే వ్యక్తి మీద నవంబర్ 25వ తేదీన ఆరోపణ వచ్చింది. ఆమె ఒక మహిళా మంత్రిగా ఉన్నప్పుడు ఒక మహిళకు అన్యాయం జరిగింది అని తెలిసినప్పుడు ఆమె ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి కదా, ఇమీడియట్గా దాని మీద విచారణ చేయించాలి కదా. చేయించలేదు, ఊరుకున్నారు. ఒక 4-5 రోజుల పాటు వదిలేశారు. మీడియాలో వార్తలు వస్తూనే ఉన్నాయి. వార్తలు రాసిన మీడియా వాళ్ళని బెదిరించారు, వార్తలు రాసిన సాక్షి వాళ్ళ మీద కేసులు పెట్టారు. సరే, సాక్షి వాళ్ళు అబద్ధాలు రాస్తారని అనుకుందాం, సాక్షి వాళ్ళు పనిగట్టుకుని ఫేక్ రాస్తారని అనుకుందాం. మరి బాధిత మహిళ ఉన్నారుగా. ఒక మహిళ మీడియా ముందుకు వచ్చి నన్ను పలానా వ్యక్తి రమ్మంటున్నారు అని ఒక మంత్రి గారి పిఏ మీద ఆరోపణలు చేశారు అంటే అబద్ధాలు చెప్తారా? ఒక మంత్రి గారి పిఏ మీద ఒక సామాన్య మహిళ వచ్చి ఆరోపణలు చేశారంటే దాన్ని ఎంత సీరియస్గా తీసుకోవాలి? ఆమె కావాలని అబద్ధాలు చెప్తారా? అంత ధైర్యం ఎవరికైనా ఉంటుందా? వ్యవస్థలన్నీ మంత్రి గారి చేతిలోనో మంత్రి గారి పిఏ చేతిలోనో ఉన్నప్పుడు ఒక సామాన్య మహిళ ఎందుకు వస్తారు? అందులోకి ఆమె న్యాయం కోసం పోరాడుతున్న మహిళ, ప్లస్ ఆమె చేసిన ఆరోపణల్లో ఒక బాధ ఉంది, ఒక ఆవేదన ఉంది. ఆ బాధ, ఆ ఆవేదన ఒక మహిళగా సంధ్యారాణి గారికి తెలియదా? 25వ తేదీని తన దృష్టికి వచ్చినప్పుడు ఎందుకని రెస్పాండ్ అవ్వాలా?
సాక్షిలో వార్తలు వస్తే సాక్షి మీద కేసులు పెట్టారు. సో ఓకే, సాక్షి మీద కేసులు పెట్టారు, మీకు ఆ పేపర్ అంటే పడదు కాబట్టి ఏమైనా చేసుకోండి. మరి ఆ మహిళ ఇచ్చిన ఫిర్యాదు మీద ఎందుకు చర్యలు తీసుకోవాలా? సీఎంఓ నుంచి రెస్పాండ్ అయ్యే వరకు, సీఎం గారు సీరియస్ అయ్యే వరకు ఎందుకు ఆ పిఏను తొలగించలేదు? ఆ పిఏ మీద ఎందుకు కేసులు నమోదు చేయలేదు? ఈవెన్ స్టిల్ ఇప్పటికీ కూడా ఆ విజయనగరం జిల్లాలో ఇప్పటికీ ఏం జరుగుతుంది తెలుసా? సాక్షి వాళ్ళు వార్త రాశారని అసలు మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, మీరు ఎందుకు వార్త రాశారని చెప్పి వాళ్ళని ఎంక్వైరీ చేస్తున్నారు. సాక్షి వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఓకే, చట్టం దానిపైన చేసుకెళ్ళిపోద్ది అనుకుందాం, దాన్ని నేను తప్పు పట్టను, సమర్థించను కూడా, వాళ్ళ కర్మ వాళ్ళ కాలుతుంది. కానీ అట్ the same time ఆ మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు మంత్రి గారు పిఎస్ సతీష్ కుమార్ని అరెస్ట్ చేశారా? అతన్ని విచారణకు పిలిపించారా? మరి ఆ ఫిర్యాదును ఎందుకు పక్కన పెట్టేశారు? అంటే ఇక్కడ జాగ్రత్తగా చూడండి, వార్త రాసినందుకు మీడియా సంస్థను వేధిస్తున్నంతగా ఒక మహిళను వేధించినందుకు ఆ పిఏను మాత్రం ఏమీ చేయట్లా. వ్యవస్థలు ఎక్కడ లొంగిపోయినాయో చూడండి, ఎంత అధికార దుర్వినియోగమో చూడండి. ఇది ప్రజలు చూడకుండా ఉంటారా? ఇటువంటి వాటిని ప్రజలు ఉపేక్షిస్తారా? ఇటువంటి వాటిని ప్రజలు క్షమిస్తారా? సో ప్యూర్లీ ఇది మంత్రి గారి అధికార దుర్వినియోగం. ఇది ఆ విజయనగరం జిల్లా వరకో లేదంటే ఆమె ఉన్న నియోజకవర్గం వరకో పరిమితం అవ్వదు, రాష్ట్ర వ్యాప్త ఇష్యూగా మారుతుంది. ఇటువంటి నియోజకవర్గాల్లో జరుగుతున్న ఇటువంటి ఇన్సిడెంట్లే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నాయి. ఏమీ లేదు, కందుకూరు నియోజకవర్గంలో నెల రోజుల కిందట ఒక ఇష్యూ జరిగింది. అది రాష్ట్ర వ్యాప్తంగా రెండు సామాజిక వర్గాల మధ్య విభేదాలకు దారితీసింది. అక్కడ ప్యూర్లీ లోకల్ ప్రజాప్రతినిధి నిర్లక్ష్యం, మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. సో దాని మీద నా మీద కేసు పెట్టారు. ప్యూర్లీ అక్కడ లోకల్ ప్రజాప్రతినిధి నిర్లక్ష్యం వల్లనే అది జరిగింది కదా. లాజికల్ అండ్ లీగల్గా అక్కడ జరిగింది అదే. అక్కడ జరిగిన తర్వాత ఒక 6-7 రోజుల పాటు వాళ్ళని అరెస్ట్ చేయలేదు, రాజీ చేయాలని చూశారు. అందుకనే అది రాష్ట్ర వ్యాప్త ఇష్యూగా మారిపోయింది. ఇక్కడ మరేం జరుగుతుంది? ఒక మహిళను, ఒంటరి మహిళను, భర్త లేని మహిళను, భర్త స్థానంలో కారుణ్య నియామకం కోసం ఉద్యోగం కోసం ఫైట్ చేస్తున్న మహిళను లొంగ తీసుకోవాలని బెదిరించి ఆమె దగ్గర డబ్బులు తీసుకొని నేను చెప్పిన నాయకుడి దగ్గరికి వెళ్ళి నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి కలువు, నువ్వు so and so so and so అని చెప్తే ఎంత దారుణం అండి. ఒక మహిళా మంత్రి అయ్యి ఉండి దాన్ని ఉపేక్షిస్తారా? ఇమీడియట్గా పిఎన్ తొలగించొద్దు. ఇమీడియట్గా పోలీసులకి ఆ మహిళతో మాట్లాడి, ఏమ్మా నేను చూసుకుంటా, నువ్వు ప్రశాంతంగా ఉండు, నువ్వు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు అని చెప్పొద్దు. తిరిగి రాజకీయ ప్రతీకారం, ప్రతి పొలిటీషియన్కి ఇది ఒక అలవాటు అయిపోయింది. తప్పులు చేయడం, తప్పులు బయటకు వచ్చాక రాజకీయంగా నా మీద బుర్ర జల్లుతున్నారు, రాజకీయంగా నన్ను టార్గెట్ చేస్తున్నారని మీడియా ముందుకు వచ్చాడు, ఇది ఒక అలవాటు అయిపోయింది. సినిమాల్లో 1990s 1980s నుంచి ఇటువంటి తప్పులు చేస్తారు, అడ్డంగా దొరుకుతారు, అధికార దుర్వినియోగానికి పాల్పడతారు. మీడియా ముందుకు వచ్చి మాత్రం ఏంటిది రాజకీయ ప్రత్యర్థులు నా మీద కుట్ర పన్నారు, రాజకీయంగా నా పైన ఎదుర్కోవాలి దమ్ముంటే, ఇవన్నీ చెప్తుంటారనమాట. సో ఇది ప్యూర్లీ అధికార దుర్వినియోగం, ఇది మాత్రం కరెక్ట్ కాదు. సో ఆల్రెడీ సీఎం గారి వరకు ఇష్యూ వెళ్ళింది, సీఎంఓ వరకు ఇష్యూ వెళ్ళింది. వాళ్ళు ఇన్వాల్వ్ అయిన తర్వాతే ఆ సతీష్ మీద కేసు పెట్టారు. కానీ కేసు దర్యాప్తు స్పీడ్ లేదు, కేసు దర్యాప్తు వేగంగా లేదు. ఆ మహిళను ఇంటర్నల్గా కొంత వేధిస్తూనే ఉన్నారు. ఆ మహిళకు రక్షణ లేదు, ఆ మహిళకు న్యాయం జరగడం లేదు. అందుకే నేను కొంచెం సీరియస్గా వీడియో చేయాల్సి వచ్చింది. సో ప్రజల పక్షాన మనం ఉండాలి, ప్రజాప్రతినిధులు అయినా సరే, మీడియా అయినా సరే, ప్రభుత్వం అయినా సరే ప్రజల పక్షాన ఉండాలి, సామాన్యుల పక్షాన ఉండాలి, బాధితుల పక్షాన ఉండాలి. లేకపోతే ఆ మంత్రి పదవి అనేది వృధా అన్నమాట. ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచించాలి ఇటువంటి మంత్రుల విషయంలో. Thank you.